హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో ఫుల్ కాలర్ నెక్ టాప్కి ఏ విధంగా కటింగ్లో ఎలా చేసుకోవాలో ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ చూపిస్తాను చూడండి. మామూలుగా ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే మనం యాజ్ యూజువల్ నార్మల్గానే కట్ చేసుకుంటాము. దీనికి వచ్చేసి నెక్ డీప్ 3 ఇంచెస్ అయితే పెడుతున్నాను. దీని సైజ్ వచ్చేసి 34, 34, 36 వరకు 3 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది. మళ్ళీ ఎక్కువ పెట్టుకుంటే డీప్ అవుతుంది, కాలర్ లూజ్గా ఉంటుంది అనమాట. మనం వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మార్క్ చేస్తున్నాను చూడండి. పైన ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి కాలర్ నెక్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ కంఫర్ట్గా ఉండడానికి పైన 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎందుకంటే ఇది ఫుల్ రౌండ్ కాలర్ నెక్ కాబట్టి ఒక 1 ఇంచ్ పైన ఎక్స్ట్రా తీసుకున్నా. మనం మామూలుగా కాలర్ నెక్కి బ్యాక్ పార్ట్కి ఏం చేస్తాము, 1 ఇంచే తీసుకుంటాం కదా నెక్, సేమ్ దీనికి కూడా అంతే 1 ఇంచ్ తీసుకున్నాను. మొత్తం యాజ్ యూజువల్ అనమాట. ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ కూడా అలానే మొత్తం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి మీరు. అప్పుడు మనకి కాలర్ నెక్ స్టిచ్చింగ్ అయిన తర్వాత వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కట్ చేసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మొత్తం కటింగ్ అంతా సేమ్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.